హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఇవాల్టి స్పెషల్ పండగలకు చేసుకునే క్రిస్పీ అండ్ టేస్టీ చెక్కలు. కొంచెం స్వీట్ తిన్నా సరే మనం తప్పకుండా హాట్ తినాల్సిందే. ఈ చెక్కల్ని ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతోటి ఇంట్లోనే ఒక గంటలోనే చాలా ఈజీగా ఎక్కువ చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. 1 kg బియ్యపిండికి కొలతలు చూపిస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి ఒక 10 పచ్చిమిర్చి తీసుకోవాలి. అందులోనే 2 ఇంచుల అల్లం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి కేజీ బియ్యపిండి తీసుకున్నాను. ఇది రేషన్ బియ్యపిండి అండి. మీరు బయట కొనుక్కొచ్చుకున్న పిండి అయినా సరే పర్ఫెక్ట్గా చెక్కలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూను కారం వేసుకొని పిండి అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిలోకి 4 స్పూన్ల పచ్చిశనగపప్పు అలాగే సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకొని పిండిలో వేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా నానాలండి, అప్పుడే మనం తినేటప్పుడు గట్టిగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్టు, 2 స్పూన్ల వెన్న, 1 స్పూనున్నర జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని పిండినంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందు నీళ్లు పోయొద్దండి. ఒకసారి కలుపుకున్న తర్వాత పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పచ్చిశనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా సరే ఒక గంట సేపు నానబెట్టుకొని వేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా కలుపుకోండి, అప్పుడే చెక్కలు బాగా క్రిస్పీగా వస్తాయి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా ముద్దలుగా చేసుకొని పెట్టుకుంటే ఈజీగా చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ముద్దను తీసి ప్లేట్లో పెట్టుకొని మిగిలిన పిండి మీద పేపర్ కానీ ఏదంటే క్లాత్ కానీ వేసి కవర్ చేసుకోండి. తర్వాత పిండి ముద్దని చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా మీకు చెక్కలు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా కలుపుకున్నారంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు చెక్కలు విరిగిపోతాయి, అలాగే ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. పిండినంతటిని ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకొని పూరి ప్రెస్కి ఈ విధంగా కవర్లు పెట్టుకొని బ్యాక్ సైడు ముడి వేసుకున్నారంటే మనం ఎన్ని చెక్కలైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కవర్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ప్రెస్లో పెట్టి లైట్గా ప్రెస్ చేశారంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రెస్ చేసిన చెక్కల్ని ఒక న్యూస్ పేపర్ మీద వేసుకోండి. చూసారుగా, కవర్ కూడా అంటుకోదండి. చాలా ఈజీగా మనం వీటిని తీసుకోవచ్చు. చెక్కల్ని మందంగా ప్రెస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు లోపల వరకు కుక్ అవ్వండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పల్చగా ప్రెస్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని బాగా హై ఫ్లేమ్లో ఉంచుకోండి. నూనె బాగా వేడిగా ఉండాలి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న చెక్కల్ని రెండు వైపులా రొటేట్ చేసుకుంటూ బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక ఒక విషయం గుర్తుంచుకోండి, చెక్కలు వేసే ప్రతిసారి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అలాగే మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చెక్కలు బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో వీటిని ఆయిల్లో నుంచి తీసుకోండి. ఈ విధంగా తీసిన చెక్కల్ని ఏదైనా చిల్లుల గిన్నెలో వేసుకోవాలండి. అప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకు వెళ్తుంది. ఈ విధంగా ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకున్నారంటే ఆయిల్ అంతా కిందకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా మిగిలిన చెక్కల్ని కూడా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉండే చెక్కలు రెడీ అయిపోయినట్లే. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టుకున్నారంటే 20 to 25 days వరకు ఎటువంటి స్మెల్ లేకుండా స్టోర్ చేసుకోవచ్చు.